నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం Cm Revanth Reddy సవాల్, అట్లాగే బీఆర్ఎస్ పార్టీ యొక్క ప్రతి సవాళ్ళు, లేకుంటే సవాళ్ళు ప్రతి సవాళ్ళ మధ్య కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ యుద్ధంగా నడుస్తుంది. మరి ఇక్కడ ప్రధానంగా రేవంత్ రెడ్డి వర్సెస్ KCR గా సవాల్ విసురుతున్నటువంటి నేపథ్యంలో ఒక రకంగా Cm Revanth Reddy వ్యాఖ్యలు కనుక చూస్తే డోస్ ఏమన్నా పెంచారా అని అనిపించక మానదు. ఎందుకంటే ఇరిగేషన్ ప్రాజెక్టులపైన కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఇప్పుడు తెలంగాణలో పొలిటికల్ వార్ రోజు రోజుకి ముదురుతోంది. ప్రతి నిమిషం గంటలు గడిచే కొద్దీ కూడా మరింత ముదురుతోంది. సవాళ్ళ పర్వంతో మొదలైనటువంటి రాజకీయం కాస్త ఇప్పుడు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ వార్కు కూడా తెరలేపింది. అంటే గోదావరి కృష్ణా నదులపైన ప్రాజెక్టులు, దానికి సంబంధించినటువంటి వాటాల విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య పోటాపోటీగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు సాగుతున్నాయి. మరోవైపు హరీష్ రావు కాళేశ్వరం సంబంధించి కమిషన్ ముందు హాజరైనటువంటి క్రమం కూడా ఉంది. మరి ఈ క్రమంలో అనూహ్యంగా బీఆర్ఎస్ పైన, మాజీ సీఎం KCR పైన కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డోస్ పెంచడం ఇప్పుడు స్టేట్ పాలిటిక్స్లో ఒక కొత్త హాట్ టాపిక్ అవుతుంది. అంటే తెలంగాణకు దక్కాల్సినటువంటి నీటి వాటాల విషయంలో అవసరమైతే దేవుడిని సైతం ఎదిరిస్తానన్నటువంటి Cm Revanth Reddy తలా తోక లేకుండా మాట్లాడితే తోక కత్తిరిస్తానంటూ కూడా ప్రతిపక్ష పార్టీని హెచ్చరించారు. దీంతో ఇప్పుడు తెలంగాణలో జల జగడం రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల ముంగిట్లో మరింత రక్తి కట్టిస్తోంది. నీళ్లు, నిధులు, నియామకాలు ఈ మూడు నినాదాలతోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. మరి ప్రత్యేక రాష్ట్ర రాజకీయం ఇప్పుడు నీళ్ల పంచాయతీ చుట్టూ తిరుగుతోంది. నీళ్ల విషయంలో బీఆర్ఎస్ వాదనను తొలుత నోటి మాటగా ఖండించినటువంటి అధికార పక్షం క్రమంగా డోస్ పెంచుతోంది. ఈ విషయంలో ఇప్పటికే 2 సార్లు పీపీటీ నిర్వహించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మరోసారి ప్రగతి భవన్ వేదికగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిర్వహించడం, దీంతో ప్రభుత్వం వరుసగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు నిర్వహించడం వెనుక మతలబ్ ఏంటి అనే టాక్ కూడా పొలిటికల్ వర్గాల్లో ఆసక్తిని రేపుతోంది. అయితే నీటి విషయంలో తమకున్నటువంటి అవగాహన కాంగ్రెస్ పార్టీకి కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానీ లేదని బీఆర్ఎస్ పదే పదే విమర్శలు గుప్పిస్తోంది. KCR అధికారం కోల్పోయిన తర్వాత రేవంత్ రెడ్డి సర్కార్పై చేసినటువంటి తొలి పోరాటం కూడా నీటి విషయంపైనే. మరి కృష్ణా జిల్లాలో తెలంగాణ హక్కుల పరిరక్షణ పేరుతో బహిరంగ సభను కూడా నిర్వహించింది. అయితే బీఆర్ఎస్ పార్టీ ఏ నీటి విషయం తమకు ఆయువు పట్టుని భావిస్తుందో దానిపైనే దెబ్బ కొట్టేలా Cm Revanth Reddy ప్లాన్ చేస్తున్నారనేది అందులో భాగంగానే ఇప్పుడు ప్రభుత్వం వ్యూహాత్మకంగా వరుస పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు నిర్వహిస్తోందనే చర్చ కూడా రాజకీయాల్లో జోరందుకుంటోంది. మరి తెలంగాణ నీటి హక్కుల విషయంలో తన హయాంలో KCR నిర్లక్ష్యాన్ని, అధికార చర్చలను రోజు రోజుకు బహిర్గతం చేస్తూ ఉన్నారనే టాక్ కూడా ప్రధానంగా వినిపిస్తోంది. మరి కాళేశ్వరం పేరుతో ఉమ్మడి రాష్ట్రంలో మొదలైనటువంటి ప్రాజెక్టులను KCR నిర్లక్ష్యం చేశారని, దాంతో ఇప్పుడు కృష్ణా జలాల్లో తెలంగాణ తన పూర్తి వాటాను ఉపయోగించుకోలేదని కూడా పరిస్థితికి తెచ్చారని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. అంతేకాకుండా తెలంగాణకు కృష్ణా జిల్లాల్లో 34% వాటా సరిపోదంటూ కూడా KCR, హరీష్ రావు లిఖిత పూర్వకంగా రాసిచ్చారని, అందుకు సంబంధించినటువంటి సమావేశాలు కూడా వాటి వివరాలు తేదీలతో సహా బహిర్గతం చేస్తోంది. ఇదే విషయాన్ని అసెంబ్లీలో చర్చకు వస్తే చర్చించి నిరూపిస్తామని వాదిస్తోంది. కానీ బీఆర్ఎస్ వైపు నుంచి KCR కాకుండా కేటీఆర్, హరీష్ రావు మీడియా ముందుకు వరుసగా వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటనకు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ సమయంలో కేటీఆర్ ప్రెస్ క్లబ్లో చర్చ పేరుతో హడావిడి చేయటం పైన కూడా విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా Cm Revanth Reddy రాలేడని తెలిసి కూడా కేటీఆర్ అంత డ్రామా చేయాల్సినటువంటి అవసరం ఏంటి అనేది కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ చాలామంది తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకం కానీ విమర్శలు గుప్పిస్తుంది. అయితే ఢిల్లీ నుంచి వెంటనే తిరిగి వచ్చినటువంటి Cm Revanth Reddy power point ప్రజెంటేషన్తో strong comments చేశారు. బీఆర్ఎస్కి దిమ్మ తిరిగిపోయే స్ట్రాంగ్ కౌంటర్ కూడా ఇచ్చారు. మరి KCR అసెంబ్లీకి రావాలని, లేదంటే మేమే ఫామ్ హౌస్కి వచ్చి మాకు అసెంబ్లీ నిర్వహిస్తామంటూ కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఈ వ్యాఖ్యల చుట్టూతానే తెలంగాణ రాజకీయం తిరుగుతోంది. అయితే KCR అసెంబ్లీకి రావడం లేదనేది ఇప్పటికే ప్రజల్లో విమర్శలు తీవ్ర స్థాయిలో వ్యక్తమవుతూ ఉన్నాయి. నీటి విషయంలో ఇంత రచ్చ జరుగుతుంటే KCR కనీసం మీడియా ముందుకు రాకపోవటం పట్ల సొంత పార్టీలోనే కొంత అసంతృప్తి ఉన్నట్లుగా టాక్ వినిపిస్తోంది. మరి కాళేశ్వరం కమిషన్ విచారణకు హాజరైనటువంటి సందర్భంలో కూడా మీడియాతో మాట్లాడకుండానే KCR వెళ్ళిపోయారు. అసలు ఏం జరుగుతుందో కూడా వివరిస్తూ తనకున్నటువంటి అనుభవంతో Cm Revanth Reddy సర్కారును ఇరుకున పెడతారని భావించినటువంటి గులాబీ పార్టీ నాయకులకు KCR మౌనం మరింత నిరాశకు గురి చేస్తుంది. నీటి హక్కుల విషయంలో కాంగ్రెస్ చేస్తున్నటువంటి వాదన అబద్ధమే అయితే KCR అసెంబ్లీకి వెళ్ళి వాస్తవాలు వివరించవచ్చు కదా అనే వాదన కూడా ప్రజల్లో క్రమంగా బలపడే అవకాశాలు లేకపోలేదు. ఈ నేపథ్యంలో ఓవైపు KCR మౌనం, మరోవైపు రేవంత్ రెడ్డి వ్యూహాత్మకంగా వరుస పవర్ పాయింట్ ప్రజెంటేషన్తో దూకుడు ప్రదర్శిస్తున్నారనే చర్చ మరింత ముదురుతోంది. తాజాగా ఈ పరిణామాలు రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఎవరిపై ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తుందనేది మాత్రం పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతమైనటువంటి టాక్గా నడుస్తుంది. మరి నిజంగానే ఇప్పుడు Cm Revanth Reddy double డోస్ పెంచి KCR ఇరుకును పెడుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో రానున్నటువంటి రోజుల్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఇదే ఇష్యూ కొంత బర్నింగ్ టాపిక్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. మరి ఒకవేళ అసెంబ్లీని ఖచ్చితంగా నిర్వహించి అప్పుడు అసెంబ్లీలో చర్చ పెడితే, జలాల విషయంలో చర్చ పెడితే మరి KCR పాల్గొంటారా లేదా అన్న డౌట్ కూడా ఇప్పుడు రాజకీయ వర్గాలను వేధిస్తుంది. మరి KCR ఇప్పటికే ఒంట్లో బాలేక, ఆరోగ్యం బాలేక ఆయన వరుసగా ట్రీట్మెంట్ల కోసం హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు. తాజాగా మరోసారి చెకప్ కోసం కూడా హాస్పిటల్కి వెళ్ళి వచ్చినటువంటి నేపథ్యంలో కొంత ఆరోగ్యం కుదుట పడిన తర్వాత అయినా కనీసం ఈ నీటి వ్యవహారం పైన, నీటి పంచాయతీ మీద ఆయన తన వైఖరి ఏంటో చెప్పాల్సినటువంటి అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీ నాయకులు కోరుతూ ఉన్నారు. మరి నిజంగానే రేవంత్ రెడ్డి విసిరినటువంటి సవాల్కు KCR స్వీకరించి బహిరంగ చర్చకు సిద్ధమవుతారా? మరి దానికి వేదిక ఫామ్ హౌస్ అవుతుందా, లేదంటే అసెంబ్లీకే డైరెక్ట్గా KCR వస్తారా? మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.